కూడా దీనికి సహకరించవలసిందిగా మరి మసీదులకు వెళ్ళి వాళ్ళని కోరాల్సినటువంటి అవసరం ఉంది. మరి అంతేకాకుండా దీన్ని విస్తృతమైనటువంటి పద్ధతిలో ప్రచారం చేసి సోషల్ మీడియా కావచ్చు లేదా ఇతర అంశాలు కూడా క్రోడీకరించుకొని మరి అందరూ కూడా కలిసికట్టుగా దీన్ని దిగ్విజయం చేసి దాదాపు ఐదు వేల మందితో మనము మహార్యాలీని జరపాల్సినటువంటి అవసరం ఉంది. దీనిలో ప్రధానంగా భూమిక పోషించేటువంటిది అది ఆర్మీ, భీమ్ ఆర్మీ. మరి వాళ్ళ ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్నటువంటి అనేక వాళ్ళ నెట్వర్క్ కావచ్చు లేదా ఇంకా అనేకమైనటువంటి సంఘాలు కూడా దీని అంతటికీ సహాయం చేసి మరి ముందుండి ఈ ఆర్మీ.
ముందుగా ఉద్యమందనాలు తెలియజేస్తూ ఈరోజు భీమ్ ఆర్మీ మహార్యాలీ యొక్క కరపత్రం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశం ఏమవుతుంది, ఈ దేశంలో ఏం జరుగుతుంది, ఈ దేశము మనువాద రాజకీయాలలో నడుస్తూ ఉన్నది, వాటిని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికి యువతనే నడుము బిగించాల్సినటువంటి అవసరం ఉన్నది. అందులో భీమ్ ఆర్మీ ఈరోజు ఈ దేశంలో కూడా ప్రత్యేకంగా పనిచేస్తూ ఉన్నది. రాజ్యాంగం ఎట్లా మారుస్తారు అనేటటువంటి విధానాల్లో కూడా చంద్రశేఖర్ ఆజాద్ కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనకి అను అనుగుణంగా ఉన్న అనుకూలంగా ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలలో ఉన్నటువంటి యువత కూడా నడుం బిగించాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళు అవసరం అనుకుంటే కూడా మిలిటెంట్గా కూడా సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. రాజ్యాంగం ఈరోజు మారుస్తాం మారుస్తాం అంటే ఎట్లా మారుస్తారో కూడా మనమంతా మనం జబ్బలు తొడగొట్టి కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి నేను తెలియజేస్తూ తెలుస్తుంది.